అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే ఇది మనం పూల కుండీలు అది పెట్టుకుంటాం కదా, ఇది ఈ స్టాండ్ అనమాట. మట్టితో చేసిన స్టాండ్ ఇది. ఇది వచ్చేసి నేను సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒక ఎగ్జిబిషన్లో తీసుకున్నాను అనమాట. హస్తకళల ఎగ్జిబిషన్ పెడుతుంటారు కదా, అక్కడ బయట ఇలాంటివన్నీ పెట్టి అమ్ముతుంటారు కదా, అక్కడైతే తీసుకున్నాను. ఇదైతే ఈ పదహారేళ్ళు మాతో పాటు చాలా జర్నీ చేసిందనమాట. అంటే మేము ఎక్కడ ఇల్లు మారినా వేరే ఊరు వెళ్ళినా అక్కడికి కూడా తీసుకెళ్ళేవాళ్ళం అనమాట. అయినా సరే అస్సలు చెక్కు చెదరలేదు. కొంచెం కలర్ తగ్గింది కానీ ఏమాత్రము పగిలిపోవడం కానీ, అంటే అంత జాగ్రత్తగా దీన్ని అట్లా పెట్టుకునేవాళ్ళం అనమాట. ఎక్కడికి తీసుకెళ్ళినా దీని మీద అలా పూల కుండి పెట్టి ఇంట్లో పెట్టుకునేవాళ్ళం హాల్లో అది. మీరు కనుక నా ప్రీవియస్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళైతే నేను పోయిన సంవత్సరం శ్రావణ మాసంలో ఇదే టైంలో పాత పూల కుండీని ఇట్లాగా ఈ స్టాండ్ని ముస్తాబ్ చేశాను అనమాట. అంటే బాగా కలర్స్ పోయింది, అది థర్టీన్ ఇయర్స్ బ్యాక్ది. దాన్ని అయితే కలర్స్ వేసి ముస్తాబ్ చేశాను. కానీ అది మా మెయిడ్ చేతిలో విరిగిపోయింది అనమాట. ఆవిడ కొంచెం చేయి తగిలి పడిపోయింది. ఇదిగోండి అదే అనమాట ఇది. అప్పుడు పోయినసారి శ్రావణ మాసానికి దీన్ని అయితే ఇలా కలర్స్ వేసి ఇలా ముస్తాబ్ చేశాను. కానీ ఇలాంటిదైతే అస్సలు దొరకలేదన్నమాట ఎంత వెతికినా. అంటే అది నేను బాల్కనీలో పెట్టుకునేదాన్ని అలా ఫ్లవర్స్ వేసి. ఇంకా అందుకని ఇది ఎలాగూ లివింగ్ రూమ్లో ఉంటుందన్నమాట కుండీ పెట్టి. అటువంటిదే సేమ్ అయితే దొరకట్లేదు కాబట్టి ఇంకా ఇది ఉంది కదా, దీన్ని డెకరేట్ చేసి మళ్ళీ బాల్కనీలో ఇట్లా ఉర్లి అంటారు కదా, పూల బౌల్ లాంటిది, ఫ్లవర్ బౌల్ అలాంటిది పెట్టి పెడదామనేసి దీన్ని అయితే డెకరేట్ చేస్తున్నాను ఇలాగా ముగ్గులతోటి అనమాట. అంటే కొంచెం ట్రెడిషనల్గా ఉండాలని ఇలా మెలిక ముగ్గులు వేస్తున్నాను అనమాట. ఈ పై వైపు అంతా ఇట్లాగ ముగ్గులు వేసేసి కింద వేరేగా డిజైన్ వేద్దామనేసి ఇలా అయితే డెకరేట్ చేస్తున్నాను. ఎంతైనా మెలికి ముగ్గులు అనేవి చాలా అందంగా కనిపిస్తాయి కదా వేటి మీదైనా కూడా. నాకు మెలికి ముగ్గులను చూస్తే శిల్పారామంలో వేసి ఉంటారు కదా, అవే గుర్తొస్తాయి అనమాట. అంటే అదే ఇన్స్పిరేషన్ అసలు. ఇదిగోండి ఇట్లా ఇవి మెలికి ముగ్గులు వేసేసుకుంటాను అనమాట. అదిను మనం ఫ్లవర్ ఇవి కూడా ఉంటాయి కదా, చుక్కల ముగ్గులు, ఫ్లవర్స్ లాగా తామర పూలు, పద్మాలు వాటితోటి అవి కూడా బాగుంటాయి. వాటి అందం అది, వీటి అందం వీటిదే అనమాట. కానీ ఇవి ఎందుకో బాగా ట్రెడిషనల్గా అనిపిస్తాయి అన్నమాట. మనం వాకిట్లో వేసుకున్నా సరే ఇలా ఏదైనా గోడల మీద కానీ అలాగా డిజైన్ చేసుకుంటే చాలా ట్రెడిషనల్గా ఆ లుక్కే మారిపోతుంది.
ఇంకా ఈ పై వైపు అయితే ఇట్లాగా మూడు వైపులు ఇది ఇట్లా ముగ్గులు డిజైన్ అయితే వేసుకున్నాను. నేను ఇందాక చూపించిన కుండీ అయితే దానికి చాలా డిజైన్స్ వచ్చినాయి అనమాట. బాగా వర్క్ ఎక్కువ ఉంది. ముందు వైపు ఇలాగా ఏనుగులాగా చాలా బాగుంటుంది అనమాట. ఫ్లవర్స్ అది చాలా బాగా డిజైన్ ఉంటుంది అనమాట. దీనికైతే అంత డిజైన్ రాలేదు, సింపుల్గానే ఉంటుంది కాబట్టి కొంచెం ఇట్లా ప్లేస్ ఎక్కువ ఉంది కదా, అలా పైన సైడ్ అంతా ముగ్గులు వేసేసాను. ఇక కిందేమో ఏదైనా డిజైన్ వేస్తే బాగుంటుందని, అంటే అన్ని ముగ్గులే కాకుండా ఏదైనా ఇట్లాగా ఇక్కడ తోరణం లాగా ఇక్కడ కింద ఉంది చూసారా, అట్లా వేద్దామని డిసైడ్ అయ్యానమాట. వీటిల్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. మన ఇంటికి ఏది సూట్ అవుతుందో అవి చూసి మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇదైతే నేను లివింగ్ రూమ్ కోసమే సెలెక్ట్ చేసుకున్నాను అప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్. ఈ స్టాండ్లు అయితే ఇప్పుడైతే ఎక్కువ కనిపించట్లేదు అనమాట. అంటే ఇవి తయారు చేయట్లేదో ఏంటో మరి అర్థం కావట్లేదు. ఎక్కువ చిన్న చిన్న పీటల్లాగా అలా చేస్తున్నారు అనమాట. అవి హైట్ ఉండట్లేదు, కానీ ఇది ఇలా ఉంటున్నాయి అనమాట, చిన్న చిన్నగా ఉంటున్నాయి అనమాట, మనం ఎక్కడైనా కార్నర్స్లో పెట్టుకున్నట్టు. ఇంకా అందుకనే దీన్ని ఇంకా ఇలా డిజైన్ చేసుకోవచ్చు అనేసి ఇదిగోండి ఇలా పైన కూడా పెయింట్ వేసేసి ఇలా అయితే డిజైన్ చేశాను అనమాట. చూసారు కదా, ఇక్కడ తోరణంలాగా ఇట్లాగా కింద ఓం రాసి, అలాగే ఇటువైపు ఏమో స్వస్తిక్ వేసి ఇట్లా వాకిట్లో పెడతాం కాబట్టి బాగుంటుంది ఇలా ట్రెడిషనల్గానైతే. ఇలా దీన్నైతే ఇట్లాగా దీని లుక్ ఇలా మార్చేసాను అనమాట, ప్లెయిన్గా ఉన్నదాన్ని. అంటే ఇది అసలు ఎక్కడ ఏమి పాడవలేదు కాబట్టి మనం పెయింటింగ్ వేసినా కూడా బాగుంది. ఇంకా దీని మీద అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది అనమాట హస్తకళలది, అక్కడైతే ఈ బౌల్ తెచ్చుకున్నాను. చూసారు కదా ఇది ఎంత బాగా డిజైన్ చేశారో, లోపల ముగ్గు వేసి చాలా బాగుందన్నమాట. ఇదైతే చుట్టూ ఇట్లాగా ఈ కార్వింగ్ కానీ చాలా బాగా చేశారు. ఇదైతే తెచ్చుకున్నాను అనమాట, అంటే ఫ్లవర్స్ వేసి పెట్టుకోవడానికి. ఫ్లవర్స్ వేసుకోవచ్చు, మనం ఏ విధంగా అయినా సరే డెకరేట్ చేసుకోవచ్చు దీన్ని రకరకాలుగా. ఇదిగోండి ఇలా వేసి పెట్టుకున్నాను. ఆ కుండీ పోయిన దగ్గర నుంచి అసలు బాల్కనీలో అయితే అందమే లేదనమాట ఇలా డెకరేట్ చేయకపోతే. ఇంకా ఇప్పుడు ఇలా వేసాక నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇట్లా డెకరేషన్ చేసుకున్నాక. ఇంకా పండగలప్పుడు అది ఇట్లా చక్కగా ఇట్లయితే బాల్కనీలో రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే మా బాల్కనీలో ఇట్లా ఉంటుందన్నమాట, ప్లెయిన్గా గ్రానైట్. దీనికి ఏదైనా ముగ్గులు వేయిద్దామని అనుకున్నాం అనమాట మొన్న సమ్మర్లో అయితే. ఇంకా సమ్మర్లో అప్పుడు వీలు కాలేదు. సరే శ్రావణ మాసం వచ్చే ముందు వేయిద్దాం అనుకుంటేమో బాగా వర్షాలు పడినాయి కదా. ఇంకా పెయింటింగ్ అది అంటే వరండాలోకి వాటర్ అది వస్తాయి కాబట్టి పెయింటింగ్ వేసినప్పుడే ఒకవేళ వర్షం పడిన ఇబ్బంది అవుతుందని ఇంకా వేయించలేదనమాట. ఇంకా ఈసారికైతే ఇట్లాగ ముగ్గులు స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి తెచ్చి అతికిచ్చేద్దాము. ఎందుకంటే ఇవైతే మనం తర్వాత అయినా తీసేసి మనకు కావాల్సినప్పుడు ముగ్గులు వేయించుకోవచ్చని ఇవి తెచ్చుకున్నాను అనమాట. బార్డర్స్ అనమాట ఇవి. ఇట్లా ఒక ప్యాక్ తెచ్చేసుకున్నాం. ప్యాక్లో టెన్ వచ్చినాయి అనమాట ఈ బార్డర్స్. ఒక్కొక్కటి మీటర్ ఉంటుంది. ఇంకా బాల్కనీలో అట్లాగా మొత్తము అతికించేసుకోవడానికి బాగుంటుందని ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకొని, కొంచెం పెద్దగా ఉంది కదా ఫ్లవర్ కూడా అని ఈ డిజైన్ తెచ్చుకున్నాను అనమాట. ఈసారి వీలైనప్పుడు ముగ్గులైతే వేసుకోవాలి తప్పకుండా అనుకుంటున్నాను. అప్పుడు త కంపల్సరీ వీడియో అయితే చేసి పెడతాను అనమాట. ఇదిగోండి ఇలా ఇలా బాల్కనీలో అంతా ఇలా వచ్చిందనమాట ముగ్గులు. ఈ పది ఉన్నాయి కదా స్టిక్కర్స్, అవన్నీ ఇలా అతికిచ్చేసాను అనమాట బాల్కనీలో. ఈసారి శ్రావణ మాసానికి ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను అండి. చూశారు కదా వీడియో, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.